జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసానమామి. మనం పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి సుఖంగా సంతోషంగా వాళ్ళు ఉండాలని మనం కోరుకుంటున్నాం. కానీ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత అటువాళ్ళు ఇటువాళ్ళు ఇబ్బందులు పడుతూ చాలా రకాల సమస్యలతోటి బాధపడటంతో పాటు మనకి చెప్పకుండా పిల్లలు పడేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను చాలామందికి నేను చూసినప్పుడు నేను చెప్తున్నాను. అయితే ఈ విషయం మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, పెళ్ళి ప అయిన తర్వాత ఇబ్బందులు పడే కన్నా పెళ్ళి చేసే ముందే ముందే మీరు ఏదైనా పరిహారాన్ని పాటించారనుకోండి, అప్పుడు ఆ సమస్య అనేది మనం నిర్మూలించగలుగుతాం. అంటే అంతటి కష్టంలోకి మనం కానీ పిల్లలు కానీ వెళ్ళక్కర్లేదు. ఎందుకు ఏంటి ఇది అని అంటే, ఒకటి నుంచి ప తొమ్మిదో తారీఖు వరకు పుట్టిన గ్రహాల్లో వాళ్ళకి ఏ ఏ తారీఖుల్లో పుట్టిన వాళ్ళని ఇచ్చి గనక పెళ్ళి చేస్తే సంతోషంగా ఉంటారు, సంతోషంగా ఉండరు అన్నది మీకు నేను ఇప్పుడు చెప్పేస్తా. ఎందుకనంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి చెప్పడం అలవాటు, కానీ ఇది మీకు నేను వీడియో రూపంలో మీకు నేను అందించేస్తున్నా. ఏంటి అని అంటే, ఎవరైనా సరే కంపల్సరిగా మనం పెళ్లి చేయాల్సిందే. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు సంతోషంగా ఉంటే మనం ఆనందంగా ఉంటాం, మన కుటుంబం ఆనందంగా ఉంటుంది. లేదంటే పెళ్ళి అయిన తర్వాత నష్టాలు, కష్టాలు, యాక్సిడెంట్లు, ధన నష్టం ఒకటి కాదు, మామూలుగా కాకుండా ఒక్కొక్కళ్ళ జీవితంలో అయితే ఇంకా తీయటానికి లేని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని అంటే చూడండి, ఇప్పుడు నేను చెప్తాను. వీటిలన్నిటిని మీరు లెక్క గనక చూసుకున్నట్టయితే మీకే అర్థమవుతుంది ఏంటి అని అంటే, ఒకటో తారీఖున పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఒకటో తారీఖు అంటే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తారీఖుల్లో పుట్టిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరుకు సంబంధించి కానీ, తర్వాత ఏడుకు సంబంధించి కానీ, ఎనిమిదికి సంబంధించి కానీ ఈ తారీఖుల్లో పుట్టిన వాళ్ళని గనక పెళ్లి చేసుకున్నట్టయితే, అంటే వాళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకున్నా మనం పెద్దలంగా మనం పెళ్లి చేసిన వాళ్ళ మధ్యన ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు తప్పవు. ఇది కావాలంటే మీరు గ్రహించుకోండి, చూసుకోండి, మీకే అర్థమవుతుంది. నేను చాలా ఇట్లో పరిశీలించిన తర్వాతే మీకు నేను చెప్పడం అనేది ఉంటుంది. అలాగే కాకుండా నేను వదిలేసిన నెంబర్స్ ఉన్నాయి చూసారా, ఆ నెంబర్లో ఉన్నవాళ్ళు ఈ తొమ్మిది నెంబర్లో ఉన్నవాళ్ళు చేసుకోవాలి అని అనుకుంటే వీళ్ళ లగ్నాల్ని, నక్షత్రాల్ని వీటిలన్నిటిని పరిశీలించి డేట్లతో సహా పరిశీలించి పొంతనతో వీళ్ళకి ఎన్ని పాయింట్లు వస్తున్నాయి, ఎలా ఉందన్నది పరిశీలించిన తర్వాత మంచి ముహూర్తాన్ని ఇద్దరికి నిర్ణయించి పెళ్లి చేసినప్పుడు అప్పుడు వీళ్ళ జీవితం హ్యాపీగా ఉండటంతో పాటు వీళ్ళ పెద్దలు అంటే అటు వాళ్ళు ఇటు వాళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఉండటం అనేది ఉంటుంది. కాబట్టి ఇది ఎందుకు చెబుతున్నాను అంటే, పిల్లలకి పెళ్లి చేసి పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాక బాధలు పడే కన్నా ముందే ఒకసారి మీరు ఆలోచించారనుకోండి, ఈ ప ఎలాంటిది గనక నిజమే మన బిడ్డలకి జరిగింది కదా, కణమా పిల్లలకైనా జరగకుండా ఉండాలని గనక మీరు ఆలోచించి గనక చేసినట్టయితే సమస్య వచ్చిందనుకోండి పరిష్కరించడం కాదు, సమస్యే రాకుండా పరిష్కారం చూసుకున్నాం అనుకోండి హ్యాపీగా సంతోషంగా, అదే కదా లక్ష్మీకరమైన జీవితం. కాబట్టి పిల్లల జీవితాల్లో లక్ష్మీదేవి పుష్కలంగా సంతోషంగా వాళ్ళిద్దరి మధ్యన ఉండాలి అని అంటే మాత్రం ఇవి పాటించండి. ఇవి పెళ్లి చెయ్యవలసిన వాళ్ళకి, మరి ఆల్రెడీ ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి పెళ్ళి అయిపోయింది, ఏం చెయ్యాలి అని అంటే అప్పుడు మీరు గనక ఒకసారి సంప్రదించినట్టయితే దానికి మీకు ఎలాంటి రెమెడీ చెయ్యాలి, ఏం చెయ్యాలి అన్నది నేను చెప్తాను. అయితే ఒకటి గ్రహించండి, ఎందుకు అని అంటే ఇప్పుడు చెయ్యకపోతే మనం ఏదైనా చేసుకోవచ్చు, చేసేసుకున్న దానికి చాలా జాగ్రత్తగా గనక రెమెడీని గనక పాటించినట్టయితే చక్కటి అదృష్టాన్ని భగవంతుడు మీకే ఇస్తారు. కాబట్టి భయపడక్కర్లేదు. ఇక్కడ ఇలా ఇది చేసుకున్న తర్వాత ఇంకొకటి గుర్తుంచుకోవాలి, ఏంటంటే పెళ్ళంటేనే సమస్యలు, కష్టాలు, చిన్న చిన్న గొడవలు ఇవన్నీ ఉంటాయి, ఇవి కామను. కానీ ఇవి శృతి మించిపోయినాయి అనుకోండి, శృతి మించిపోతే అప్పుడు పిల్లల పరిస్థితి కానీ, ఆ భార్యాభర్తల పరిస్థితి కానీ, ఇటు పెద్దవాళ్ళ పరిస్థితి కానీ ఏమైపోతుంది అన్నప్పుడే కదా మనం ఆలోచిస్తాం. చిన్న చితక గొడవలు మీ ఇంట్లోనైనా ఉంటాయి, మా ఇంట్లోనైనా ఉంటాయి, ఎవరింట్లోనైనా ఉంటాయి. అందు గురించి వాటి అలా కాకుండా కొంచెం బాగా ఎక్కువగా ఇదిగా అవుతుంటే కనుక దాన్ని గురించి మీరు గమనిస్తారనే వీటిలన్నిటి గురించి నేను చెప్పుకురావడం అనేది ఉంది. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఏది అయినా సరే గ్రహాలు అంటే కొన్ని కొన్ని గ్రహాలకి కొన్ని కొన్ని తత్వాలు ఉంటాయి. ఆ తత్వాలు కొన్ని కొన్ని తత్వాలు కలిసినప్పుడే శాంతి, కొన్ని తన్ను తత్వాలు కలిసినప్పుడు మాత్రం అశాంతి ఉండటం అనేది ఉంటుంది. కాబట్టి మీరు గమనించుకుని సుఖంగా సంతోషంగా నేను చెప్పేది వింటారని మనస్ఫూర్తిగా మీ అందరూ బాగుండాలని చెప్తున్నాను. జై శ్రీమన్నారాయణ.